హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అయితే వాతావరణ మార్పులు అయితే చూస్తున్నాము. ఈ రోజు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం వర్షాలు మొదలవుతున్నాయి. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఈ రోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక చోట్ల మబ్బు తెప్పలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే కొంచెం సేపు ఎండలు, కొంచెం సేపు వర్షాలు, ఆ విధంగా ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా సముద్రానికి ఎక్కువగా దగ్గరగా ఉన్న ప్రాంతాలు రాజమండ్రి కానీ, అలాగే తణుకు, తాడేపల్లిగూడెం, అలాగే వీటితో పాటుగా ఇటు విజయవాడకు దగ్గరగా ఉన్న కొన్ని పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరుకు దగ్గరగా ఉన్న కొన్ని పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో మదనపల్లి పరిసర ప్రాంతాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎంత మేర ఈరోజు మరికొద్ది గంటల్లో వర్షాలు చూసే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ జిల్లాల్లో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల కొంచెం మంచి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అంటే తణుకు, తాడేపల్లిగూడెం, కాకినాడ ఈ ఏరియాలో, అలాగే విజయవాడకి దగ్గరగా ఉన్న పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల మంచి వర్షాలను చూసే అవకాశం ఉంది. ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తక్కువ వర్షాలు ఉంటాయి, కానీ కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఒక్కసారిగా వాతావరణం మారి మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి సమయంలో అక్కడక్కడ కొంచెం మంచి వర్షాలను చూసే అవకాశం ఉంది. మొన్నటి లాంటి వర్షాలు అయితే అంత తీవ్రమైన వర్షాలు అయితే ఉండవు, కానీ కొంచెం మంచి వర్షాలు, మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో అయితే ఉంది. ఇక ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, పల్నాడులో కూడా అక్కడక్కడ కొన్ని చెదురుమదురు వర్షాలను తప్పకుండా చూసే అవకాశం అయితే ఉంది. అంటే అన్ని ప్రాంతాల్లో ఈ వర్షాలు ఉండవు. అంటే ఒక ఊర్లో ఈ వర్షం భారీగా ఉంటే మరొక ఊర్లో కొంచెం తేలికపాటి జల్లులు ఉంటాయి, ఒక ఊర్లో అసలు వర్షాలు ఉండకపోవచ్చు. ఆ విధంగా అయితే వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం అయితే మరికొద్ది గంటలు అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ ఏదైతే నల్లమల్ల అడవికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతంతో పాటుగా సముద్రానికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ, అంటే అన్ని ప్రాంతాల్లో ఉండవు, అంటే ఒక 100 గ్రామాలు ఉంటే ఒక జిల్లాలో ఒక 5 నుంచి 10 గ్రామాల్లో అక్కడక్కడ ఇటు కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, అలాగే వీటితో పాటుగా కడప, అనంతపురం జిల్లాలో మ్యాక్సిమం చాలా తక్కువ ప్లేసెస్లో ఉంటాయి. కానీ అక్కడక్కడ మాత్రం పడిన చోట్ల మాత్రం కొంచెం విస్తారమైన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఏదైతే కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. మదనపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే చిత్తూరు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉదయం సమయంలో చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగింది. అలాగే నిన్నట్లాగే నిన్న కామారెడ్డి, అలాగే ముఖ్యంగా ఇటు సదాశివపేట పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ముఖ్యంగా వికారాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. ఈ రోజు కూడా అక్కడక్కడ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలు, అలాగే ముఖ్యంగా ఇటు పడమర తెలంగాణలో కామారెడ్డి కానీ, వికారాబాద్ కానీ, సంగారెడ్డి, మెదక్, నిజామాబాద్, అలాగే ఉత్తర తెలంగాణలో ఉమ్మడి ఆదిలాబాద్, ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఖమ్మం కానీ ఈ ప్రాంతాల్లో కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. మొన్న పడినంత తీవ్రమైన వర్షాలు ఉండవు, కానీ పడిన చోట్ల మాత్రం అక్కడక్కడ కొంచెం మంచి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం కొన్ని గ్రామాల్లో మాత్రం ఈ వర్షాలు ఉంటాయి. కానీ వర్షాల జోరు 13 నుంచి 15 మధ్య ఇంకాస్త తీవ్రంగా ఉంటుంది. దాని గురించి మీకు అప్డేట్ ఇస్తాను. రానున్న రోజుల్లో కూడా ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ఈరోజు ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూస్తాం. అలాగే రాయలసీమ, దక్షిణాంధ్రలో సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల చెదురుమదురుగా ఉంటాయి. అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాలో కొంచెం, అన్నమయ్య జిల్లాలో ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రానికి అలాగే కర్ణాటక రాష్ట్ర బార్డర్లో ఎక్కువ ప్రాంతాల్లో మదనపల్లి పరిసర ప్రాంతాల్లో వర్షాలు చూసే ఛాన్స్ అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా చెదురుమదురుగా ఖమ్మం కానీ అలాగే ముఖ్యంగా నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్ అలాగే నిజామాబాద్తో పాటుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. ఆదిలాబాద్ జిల్లా కానీ కరీంనగర్ జిల్లా ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం ఉదయం సమయంలో ఎండల తీవ్రత అయితే ఏపీలో 45 డిగ్రీల వరకు, 40 నుండి 45 డిగ్రీల మధ్య కొనసాగింది. కానీ మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మరియు వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి రైతులు, ప్రజలు చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక వీడియోలో 13వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్య ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ వర్షాలు జోరు ఉంటుంది. రానున్న రోజుల్లో కూడా వర్షాలు ఉంటాయి, కానీ కొంచెం మంచి వర్షాలు 13 నుంచి 17వ తారీఖు మధ్య నమోదయ్యే అవకాశం ఉంది. దాని గురించి మరొక వీడియోలో సపరేట్గా క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను అండి. Thank you అండి.